Are and are colony Anupuram గ్రామంలో అక్రమంగా ప్లాట్లు పొందారని కాంగ్రెస్ కిసాన్ సెల్ జిల్లా సెక్రటరీ ఎర్రం సత్తయ్య ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మీడియా సమావేశంలో మాట్లాడారు. Are and are కాలనీలో అనుపురం గ్రామ పంచాయతీకి ప్రభుత్వం మధ్యమానేరు ముంపు బాధితులకు ప్రధాని రోడ్డు నుంచి రెండో వరుసలో ప్లాట్లు కేటాయించిందని, కొందరు అక్రమంగా మొదటి వరుసలోకి మార్చుకున్నారని, ఇందుకు కొందరు అధికారులు సహకరించారని, క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అక్రమంగా ప్లాట్లు పొందిన వారిపై తగు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తామన్నారు. కలెక్టర్ సమస్యల పరిష్కారం చేయకుంటే కలెక్టరేట్ ముట్టడి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రం మల్లయ్య, చిట్ల రవి, లచ్చిరెడ్డి, గంగరాజు, శ్రీనివాస్, నరసయ్య, ప్రశాంత్ తదితరులున్నారు.
సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం అర్బనం అర్బన్ గ్రామమైనటువంటి అనుపురం మాది. మిడ్మానేరులో ముప్పునకు గురైనటువంటి గ్రామం మాది. అప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను గ్రా సంవత్సరంలో మాకు కేటాయించినటువంటి ప్లాట్లు ఏవైతే ఉన్నాయో మేము యథావిధిగా ఎక్కడ ఎక్కడిచ్చారో మేము అక్కడనే కట్టుకున్నాం. అటు కడకు శ్మశానం దగ్గర ఉన్న ప్లాట్లు ఏవైతే ఉన్నాయో అప్పుడు మాకు మార్చమని మేము చాలా ధర్నాలు చేసినాం, అన్నీ చేసినాం. అయినప్పటికీ అప్పుడున్న గవర్నమెంట్, అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మా మీద కక్ష కట్టి ఒక ప్లాట్ సుతం చేంజ్ చేయకుండా ఒక యుద్ధం లెక్క అక్కడున్న ఒక ఇరవై ఐదు లక్షల పండుతోని శ్మశానం అనేది ఇండ్లల్లో కట్టారు. ప్రతిరోజు ఒక మనిషి శవాన్ని కాలేస్తే మా ఇంట్లో తలుపులు పెట్టుకొని ఉండవలసి వస్తుంది. అక్కడ ప్లాట్ ఏదైతుందో అందులోనే కట్టుకోకుండా నువ్వు మళ్ళా నువ్వు రోడ్ రోడ్డుకు సెకండ్ థర్డ్ ఉన్న ప్లాట్ను రోడ్డు ఫస్ట్కి ఎట్లా తెచ్చుకుంటావు నువ్వు? అది నీకేమన్నా ప్రాబ్లం ఉందా? అందులో బండలు ఉన్నాయా? బావి బొందుందా? నువ్వు ఎట్లా తెచ్చుకుంటావు? అది లోపట్టుకున్న దానికి పదిహేను లక్షలు ఉంటే ఇలా రోడ్డుకు మార్చి యాభై లక్షలకు అమ్ముతారు. అంటే రియల్ ఎస్టేట్ కొరక ఇవి ఇదంతా చేసింది. మరి అటు విశ్వనాథ్ సోదరులు మా గో ఆ గోడౌన్ పట్టుకొని కట్టారు. ఏది వనపట్ల లచ్చిరెడ్డి, వనపట్ల ఎల్లారెడ్డి వాళ్లకు వాళ్ళు కట్టిన ఇల్లుకు మెయిన్ రోడ్డుకు ఒక ముప్పై ఇండ్లు ఉంటాయి. మరి వాళ్ళకు లేని ఇబ్బంది నీకు రోడ్డుకు సెకండ్కి ఎట్లా ఇబ్బంది వచ్చింది నీకు? అక్కడ వాళ్ళకు కిలోమీటర్ దూరం ఉంటుంది మెయిన్ రోడ్డుకు ఆ ఇండ్లకు ఒక ముప్పై నలభై ఇండ్లు ఉంటాయి. మరి నువ్వు రోడ్డుకు సెకండ్ ఉన్నోనివి, నువ్వు రోడ్డుకు ఫస్ట్ తెచ్చుకొని రియల్ ఎస్టేట్ చేసడానికి ఇది దందా. ఒక ప ఆరు ప్లాట్లు మార్చినావు నువ్వు. ఆరు ప్లా పట్టాలు తెచ్చుకుంటా చచ్చిపోయిన వాళ్ళు పదేళ్ల కింద పదిహేను ఏళ్ళ కింద తెచ్చిన పట్టాలు ఇప్పుడు ఇచ్చి రెండు రెండు మూడు మూడు లక్షలు ఇచ్చుకుంటా పట్టాలు ఇస్తుర్రు. అది ఎంతవరకు కరెక్ట్? గరీబోళ్ళకి ఇయ్యరు మీరు పట్టాలు. లేని ఎడల మేము పెద్ద ఎత్తున రాస్తారోకాలు అవసరం అనుకుంటే కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాడ కూర్చుంటాం మేము. చేసిండో ఒక్కోసారి మీరు ఎంక్వైరీ చేసినట్టయితే దిమ్మ తిరిగే నిజాలు బయటపడతాయి సార్. కలెక్టర్ గారు దిమ్మ తిరిగే నిజాలు బయటపడతాయి సార్. ఏం చేసిండు అనేది. రైతులు పోతే ఇండ్ల పైసలు పోతే నీ ఇండ్ల పైసలు నేను చేయలేదు, నువ్వు నువ్వు నా దగ్గరికి ఎత్తుకొస్తా ఉన్నా ఆర్డీఓ గారు ఇవాళ వీళ్ళకి పట్టాలు ఎట్లా మార్చిండని నేను అడుగుతా ఉన్నా.
గ్రామం అనుపురం ముప్పు గ్రామం మధ్యమాలలో పోయింది. నిర్వాసిత పునరావాస ప్యాకేజీ కింద వచ్చిన పట్టాలను అధికార బలంతో సర్పంచ్ అయిన కొండపల్లి వెంకటరమణారావు వాళ్ళ అమ్మగారైన అమృతమ్మకు వచ్చిన తొమ్మిది వందల ఇరవై ఒకటో ప్లాట్ను, వాళ్ళ సోదరుడు సుమన్ రావుకు వచ్చిన తొమ్మిది వందల ఇరవై రెండో ప్లాట్ను అధికార బలంతో మెయిన్ రోడ్డు కబ్జా చేసిండు. రానునికి రాక ఎడితే ఉన్నోడు పోయి రోడ్డుకి ఏడ్చిండు. అధికారులు దీనికి సహకరించిన ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఆర్ఐ వీళ్ళందరూ తప్పుడు సమాచారం ఇచ్చి, తప్పుడు రిపోర్ట్ రాసి, తప్పుడు డేట్లు పాత డేట్లలో పెట్టి ఈ పట్టాలను అక్కడ చేసుకొని కబ్జా చేసుకుంటుండు. ఇలా లక్షల రూపాయల, కోట్ల రూపాయల విలువైన జాగాను కబ్జా చేస్తుండు అధికార బలంతో. ఈ ఇట్టి చర్యలు, ఇటు ఇట్టి మార్పిడికి పాల్పడ్డ ఆఫీసర్లను శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి కలెక్టర్ గారు కోరుచున్నాము. ఇట్టి సంబంధిత అధికారికి తెలియజేయడం జరుగుతుంది. కలెక్టర్ దీనిపై వెంటనే స్పందించి ఆ ప్లాట్లను పరిశీలన చేసి పట్టాలను రద్దుపరచాలి ఇమీడియట్గా అని మేము అనుపురం గ్రామ ప్రజల తరఫున కోరుతున్నాము. అలాగే ఇట్టి విషయాన్ని పెద్దలు శాసనసభ్యులు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి వారి దృష్టి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల అక్కడ ఊరిలోకి వచ్చి గ్రామ ప్రజల మధ్యలో, గ్రామ పంచాయతీ కాడ ప్రజల మధ్యలో కలెక్టర్ గారు వచ్చి వాటిని పరిశీలించి వెంటనే రద్దుపరిచే విధంగా సీనన్న గారు దీని మీద చొరవ తీసుకోవాలని చెప్పి అనుపురం గ్రామ ప్రజల తరఫున కోరడం జరుగుతుంది.